హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, సింగపూర్లో ఎండాకాలం స్టార్ట్ అయ్యింది, అంటే సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారనమాట పిల్లలందరికీ. సో అందువల్ల ఏం చేశారంటే ఇక్కడ సింగపూర్లో డౌన్ టౌన్ అనే ఏరియా ఇది, అంటే సింగపూర్లో కల్లా మెయిన్ ఏరియా అనమాట. సో ఇక్కడ ఒక పది ఎకరాలు ఖాళీ స్థలం ఉండిద్ది. ఆ ఖాళీ స్థలంలో ఏం చేశారంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి అంత కిడ్స్ ఫ్రీగా ఉంటారు, అదేవిధంగా పక్క దేశాల నుంచి విజిటర్స్ కూడా ఎక్కువ వస్తారని చెప్పేసి ఈ పది ఎకరాల్లో ఏం చేశారంటే food courts పెట్టారనమాట. సుమారు వంద ఫుడ్ కోర్ట్లు పెట్టారు. అంటే అన్ని దేశాలకు సంబంధించిన food మొత్తం కూడా ఇక్కడ దొరికిద్ది. సో సాటర్డే సండే వచ్చిందంటే ఏం జరుగుద్ది అంటే ఇక్కడ ఇక్కడ అందరికీ కూడా హాలిడేస్ ఉంటాయి కాబట్టి సాఫ్ట్వేర్ వాళ్ళకి అందరూ కూడా ఏంటంటే సాటర్డే సండే పిల్లల్ని తీసుకొని ఎంజాయ్ చేయడానికి ఇలాంటి ప్లేస్కి వస్తారనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మనం అన్ని ఇట్లా టెంట్లు వేసి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక్కొక్క ఫుడ్ కోర్ట్ అనమాట. డిఫరెంట్ కలర్స్ వేశారు. సో వీళ్ళంతా ఏం చేస్తారంటే ఈ పది ఎకరాలకు సంబంధించిన రెంట్ పే చేయటం కానీ గవర్నమెంట్కి, అదేవిధంగా ఇక్కడ మొత్తం కామన్గా అయ్యే ఖర్చులు మొత్తం కూడా ఫుడ్ కోర్ట్లో వాళ్ళే పెట్టుకుంటారు. సో మొత్తం కూడా టేబుల్ చేశారనమాట, అంతా కామన్గా వేసుకుంటారు వీళ్ళు. మొత్తం అయిన అంటే వాళ్ళకైన ఖర్చుని అంతా షేర్ చేసుకుంటారు. సో ఇక్కడ ఫుడ్ కోర్ట్లు పెట్టిన వాళ్ళు మొత్తం కూడా ఏంటంటే లోకల్ వాళ్ళే. ఇది ఎదురుగా వచ్చేది మాత్రం మన ఇండియన్ అనమాట, ముంబై వాళ్ళది. ఇక్కడ పావు బజ్జీ చూసుకున్నట్లయితే ఎనిమిది డాలర్లు ఉంది, అంటే సుమారు ఐదు వందల రూపాయలు అనమాట పావు బజ్జీ ఇక్కడ. అదే మనం ముంబైలో కానీ పావు బజ్జీ తీసుకుంటే ఇరవై రూపాయలకే పావు బజ్జీ వచ్చింది, కానీ ఇక్కడ ఐదు వందలు అమ్ముతున్నారు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు కాస్ట్ ఆఫ్ లివింగ్ మన ఇండియాతో పోలిస్తే ఇక్కడ ఫారిన్ కంట్రీస్లో ఎలా ఉండిద్దో కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ ఫ్యాన్స్, ఆ పెద్ద పెద్ద తిరిగే అన్నీ కూడా ఫ్యాన్లు. సో వచ్చిన వాళ్ళకి ఏంటంటే సమ్మర్ కాబట్టి ఎక్కువగా చెమట పోసిద్ది అని చెప్పేసి వీళ్ళు చెమట పోయటానికి వీళ్ళు ఫారినర్స్కి ఏంటంటే చెమట పోస్తే వీళ్ళకి బాగుండదు, చిరాగ్గా ఫీల్ అవుతుంటారు. అందుకే పెద్ద పెద్ద ఫ్యాన్లు పెట్టారనమాట. ఈ ఫుడ్ కోర్ట్లో కూడా ఏంటంటే ఫ్రీగా ఉంటారని చెప్పేసి. ఇంకా ఏంటంటే ఈ ఫుడ్ కోర్ట్ మొత్తం కూడా ఎక్కడికక్కడికి డస్ట్బిన్లు పెట్టేశారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ డస్ట్బిన్లు అనమాట. Food ఒకసాట పడేయటానికి, తాగిన కోక్ క్యాన్లు ఇలాంటివి ఉంటాయి కదా, అవి పడేయటానికి ఒక సపరేట్ డస్ట్బిన్లు ఉంటాయి. పైన అంతా నీడ కోసం గుడారాలు వేసి ఉంటాయి. సో రకరకాలు ఉండిద్ది అనమాట. సో ఇలా టేబుల్ చేసి ఉంటాయి. ఇది అంతా కూడా యార్డ్ అనమాట. ఇక్కడ ఫ్యాన్లు కానొస్తున్నాయి, ఇక్కడ కోక్ ఈ పెద్ద పెద్ద టిన్నులు కానొస్తున్నాయి, ఇక్కడ డస్ట్బిన్లు కూడా రకరకాలు కానొస్తున్నాయి అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఈ కోక్ ఫుడ్ ఫెస్టివల్ వీళ్ళు ఉంటారు కదా, ఫుడ్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు యాడ్స్ ఇచ్చుకుంటున్నారు ఇక్కడ. జనరల్గా అయితే సింగపూర్లో ఏది కూడా ఫ్రీగా ఇవ్వరు, ప్రతిదీ కూడా ఏంటంటే మనం కొనుక్కోవాల్సిందే. మన గవర్నమెంట్ లాగా ఫ్రీగా ఇద్దామని ఇక్కడ వాళ్ళు అనుకోరు. సుమారు వీళ్ళకి ఎనభై తొంభై సంవత్సరాలు వచ్చిన దాకా కూడా వీళ్ళు పనిచేస్తూనే ఉంటారు. అంటే ఇప్పుడు మనం ఇక్కడ food courts దగ్గర చూసుకున్నట్లయితే ముసలోళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళు సుమారు ఎనభై సంవత్సరాల పైన వాళ్ళే ఇక్కడ వర్క్ చేస్తుంటారు. వాళ్ళది జీవన విధానం ఎలా ఉండిద్ది అంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పని చేయాలి, సంపాదించుకొని మాత్రమే తినాలంటారు. మనలాగా పెన్షన్లు ఇద్దాము లేకపోతే ఫ్రీగా అన్ని ఇద్దాము అని చెప్పేసి ఇక్కడ గవర్నమెంట్ పెట్టుకోదు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు మొత్తం ఈ సింగపూర్ దేశాన్ని గొప్పగా తయారు చేయాలంటే ఏది ఫ్రీగా ఇవ్వకూడదు. ప్రతిదీ కూడా ప్రతి వాళ్ళు కష్టపడి పని చేసుకొని సంపాదించుకొని మాత్రమే బతకాలి అన్నట్టుండిద్ది. అందువల్లే ఈ దేశం అంతగా డెవలప్ అయిందనమాట. సో వీళ్ళు ఏం చేస్తారంటే ముసలోళ్ళు కూడా వర్క్ చేయడానికి పంపించేస్తారు. అంటే వాళ్ళు సంపాదించుకొని వాళ్ళు తినాలన్నమాట. లేజినెస్ అనేది ఇక్కడ అసలు ఉండదు. మన దగ్గర ఓల్డ్ పీపుల్ అంటే సిక్స్టీ ఇయర్స్ దాటిన కానించి ఇంకా మంచాన పట్టము, వాళ్ళకి ఎదురు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మన food విధానం కూడా అట్లానే ఉంటుంది అనమాట. షుగర్లు బీపీలు రావటం వల్ల మనోళ్ళు అంతా ప్రాబ్లమ్స్ అవుతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ అవుతుంది. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది అంటే food కూడా మంచి food తీసుకుంటారు, సంపాదించి తక్కువ సంపాదించినా కానీ ఇంకా ఏంటంటే వీళ్ళు ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉండటం వల్ల వీళ్ళకి జబ్బులు అనేది తక్కువగా వస్తాయి. అందువల్లే అంత యాక్టివ్గా ఉంటారు. ఎనభై తొంభై సంవత్సరాలు వచ్చినా కానీ వీళ్ళు సుమారు వంద సంవత్సరాల పైనే బతుకుతారు అనమాట. ఇక్కడ వాళ్ళు చూడటానికి సన్నగా ఉంటారు కానీ కొవ్వే ఉండదు వీళ్ళ దగ్గర. అంతా కూడా ఏంటంటే ఎముకలు కానీ వచ్చినట్టు ఉంటాయి. కాకపోతే వీళ్ళ జీవన విధానం వల్ల వీళ్ళు ఎక్కువ కాలం బతుకుతుంటారు. ఇక్కడ అంతా వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ రౌండ్ ఈ గ్రౌండ్లోనే వీళ్ళు ఇంకా కిడ్స్కి సంబంధించిన అన్నీ కూడా పెడతారన్నమాట. ప్లే ఏరియా కూడా కిడ్స్ కూడా ఎట్లా హాలిడేస్ కాబట్టి కిడ్స్ తీసుకొచ్చుకున్న వాళ్ళు ఇక్కడ కిడ్స్ ప్లే ఏరియాస్ తీసుకెళ్ళి అక్కడ కొన్ని మనం తిరణాల్లో పెట్టినట్టు కొన్ని ఉంటాయి అన్నమాట. ఇట్లా రౌండ్గా తిరిగాయి జైంట్ వీల్స్ అట్లా అవన్నీ ఉంటాయి, చిన్న చిన్న కార్లు అవన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. సో వాటిలో ఏంటంటే కిడ్స్కి సంబంధించిన వాటిలో కిడ్స్ తీసుకొచ్చుకున్న వాళ్ళు అక్కడ తీసుకెళ్ళి పిల్లల్ని అయితే అక్కడ ఆడుకుంటుంటారు అనమాట. సో ఇంకా ఏంటంటే ఇక్కడ ఈ యాడ్స్కి సంబంధించిన వాళ్ళు వీళ్ళు వస్తారు. ఇక్కడ ఈ రోజు అయితే ఫ్రీగా స్ప్రైట్ అవంతా కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ అది ఒక యాడ్గా వీళ్ళు ప్రమోట్ చేయడానికి ఫుడ్ కోర్ట్ దగ్గర కూడా పెట్టుకున్నారు. ఇంకా కొన్ని కొన్ని ఆఫర్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ. అంటే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఆ ఫుడ్ కోర్ట్ దగ్గరికి వెళ్ళి ఒక ఫైవ్ డాలర్ అట్లా బోనస్ ఇవ్వటం అట్లా పెట్టుకున్నారు. సో ఇదైతే మ్యూజికల్ నైట్ అనమాట. ఈవినింగ్ కోసం అక్కడంతా మ్యూజికల్ నైట్ కోసం అయితే ఏర్పాటు చేస్తున్నారు వీళ్ళంతా కూడా. ఇక్కడ ఎట్లా ఉండిద్ది అంటే ప్రతిదీ కూడా క్యూలో నిలబడి తీసుకోవాలి. మనలాగా ఎట్లా అంటే అట్లా వెళ్ళి షాపుల మీద పడి తెచ్చుకోవటం కాదు. ఇక్కడ ప్రతి ఒక్క దానికి కూడా ఏంటంటే క్యూ ఉండిద్ది. ఒక పద్ధతి ప్రకారంగానే వీళ్ళంతా కూడా మెలుచుకోవాలన్నమాట. వీళ్ళ కల్చర్ అట్లా ఉంది కాబట్టి అంతా నీట్గా ఉంది. తిన్న food కూడా ఎక్కడంటే అక్కడ వేయటానికి ఉండదు. ఇక్కడ చూసారు కదా, కుక్కలు కూడా తీసుకొచ్చారు ఈ ఫుడ్ కోర్టుల దగ్గరికి. సో వీళ్ళు ఎక్కువగా ఏంటంటే కుక్కలను అయితే బాగా పెంచుతారు. అది కూడా కుక్క వచ్చి సుమారు రెండు లక్షలు మూడు లక్షల రూపాయల కుక్కలు కూడా ఉంటాయి ఇక్కడ.
అంటే ఒక రకమైన పెద్దవి కూడా పది లక్షలు అట్లా కూడా ఉంటాయి. చూశారు కదా, ఇవంతా ఫుడ్ కోర్ట్ దగ్గర ప్రతి ఒక్కరు కూడా క్యూలో నిలబడ్డారన్నమాట. నిలబడి మాత్రమే మనం తీసుకొచ్చుకోవాలి. ఇంకా ఇక్కడ కొన్ని గుడారాల్లో కొన్ని రకాల ఫుడ్స్ అయితే పెట్టారు. అవి ఏంటంటే అవి స్పెషల్ ఫుడ్ అనమాట. అవి ఆ దేశస్తులే తినగలరు, అందరు తినలేరు. ఇవి కిడ్స్ సంబంధించిన ప్లే గ్రౌండ్. ఇక్కడ చూశారు కదా, ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయి అంటే మనం రింగ్స్ చేసి అవి అయితే గెలుచుకోవాలి. సో అంతా ఇక్కడ మొత్తం ఇవన్నీ పైన అంతా బొమ్మలు కట్టారు, కింద సీసాలు పెట్టారు. ఆ సీసాల మీద రింగ్ వేసి వేయాలి. అప్పుడు మనం కానీ విన్ అయితే వాళ్ళు ఆ టెడ్డీ బేర్లు అలాంటివి ఇస్తారు.
వచ్చి కింద చూసుకుంటా.
ఇక్కడ పిల్లలు ఆ చిన్న పిల్లలు ఎక్కి తిరగటానికి ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. వీటిలన్నింటిలో కూడా ఏంటంటే వీళ్ళు ఒక కార్డు ఇస్తారు. మనం లోపలికి వెళ్ళినప్పుడు ఆ కార్డు రీఛార్జ్ చేస్తారు మనం మనీ ప్లే చేస్తే. సో ఆ కార్డు స్వైప్ చేసి ఇక్కడ ప్రతి గేమ్ కూడా మనం వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళిన ప్రతిసారి కూడా మన కార్డులోంచి అయితే మనీ డిటెక్ట్ అవుతూ ఉంటాయి అనమాట. ఇంకా లాస్ట్లో మిగిలింది అనుకుంటే కార్డు రిటర్న్ ఇచ్చి మన బ్యాలెన్స్ ఎంత ఉందో ఆ బ్యాలెన్స్ చెక్ చేసుకొని మనకి తిరిగి రిటర్న్ అవ్వడం జరుగుతుంది. పైన చూశారు కదా, ఇవన్నీ కూడా ఏంటంటే ఏనుగు బొమ్మలు, గుర్రాలు అలాంటివి మొత్తం పైన పెట్టేసి తిప్పుతూ ఉంటారు. ఇది మొత్తం ఏంటంటే ఇంకా మేము అయితే ప్రోగ్రామ్ అయిపోయిపోయింది, చూడటం అయిపోయిందని చెప్పేసి బయటకు వెళ్ళిపోతున్నాం. ఇక్కడే అంతా కూడా చిన్నపిల్లలు తీసుకొచ్చుకున్న వాళ్ళు మొత్తం ఇటు సైడ్ ఉండారన్నమాట. లెఫ్ట్ సైడ్ మొత్తం గేమింగ్ ఏరియా మొత్తం అటు సైడ్ ఉండేది కాబట్టి ఇది మొత్తం కూడా ఎదురుగా చూసినట్లయితే మొత్తం కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు మొత్తం కూడా ఏంటంటే సింగపూర్లో టాప్. ఇక్కడ చూసారు కదా, ఇది స్ప్రైట్ వాళ్ళు అనమాట. వాళ్ళు యాడ్స్ కోసం ఏంటంటే తల చిన్న చిన్న కప్పులు, వీళ్ళు మనలాగా పెద్ద పెద్ద కప్పుల్లో ఫ్రీగా ఇవ్వరు. చిన్న చిన్న ఒక నాలుగు గుక్కలు అయ్యేంత వరకు ఇస్తుంటారు అనమాట. కాకపోతే ఏంటంటే వాళ్ళ యాడ్ని ప్రమోట్ చేసుకోవడానికి అలా ఇస్తారే కానీ ఇక్కడ ఏది కూడా ఫ్రీగా అనేది అసలు దొరకదు. మనలాగా ఫ్రీగా ప్రొవైడ్ చేయరు. ఈ చిన్న పిల్లలు ఏంటంటే ఇక్కడ గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇవన్నీ ఎంత గేమింగ్ ఏరియా కాబట్టి కిడ్స్ ఉండేవాళ్ళు మొత్తం వచ్చాను ఈ గేమింగ్ ఏరియా సైడ్ వస్తారు. మామూలు ఫుడ్ కోసం వచ్చిన వాళ్ళు వచ్చేమో అటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఆ ఫుడ్ కోర్ట్లో తిరుగుతారు. ఇది మొత్తం లోపలికి రావడానికి బయటకు వెళ్ళటానికి ఇట్లా ఉండిద్ది అనమాట. అంటే మనం ఎట్లా అంటే అంటే వెళ్ళటానికి ఉండదు, అన్నీ కూడా బ్యారిగేడ్స్ పెట్టుంటారు. ఎంట్రన్స్ మాత్రం ఇట్లా ఉండిద్ది అనమాట. లోపలికి వెళ్ళేటప్పుడు మన బ్యాగ్స్ మొత్తం చెక్ చేస్తారు, అంటే ఏమన్నా ఉండేయమని చెప్పేసి. సో అంత సెక్యూరిటీ వైజ్ కూడా ఏంటంటే చాలా బాగుండిద్ది అనమాట. ఇక్కడ ఎలాంటివి పెట్టినప్పుడు సెక్యూరిటీని కూడా బాగా పెడతారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు వచ్చిన కస్టమర్స్కి అని చెప్పేసి.